చట్టం చూడగా ఒకటే గుర్తొచ్చింది వైసీపీ పాలన వచ్చినప్పటి నుంచి దాదాపు ఇరవై మూడు నుంచి ఇరవై ఆరు వేల మంది బీసీల పైన కేసులు పెట్టారు మూడు వందల మంది బీసీలని చంపేశారు ఇక అచ్చె నాయుడు గారు లాంటి బీసీ నాయకుల మీద ఎలాంటి దాడులు జరిగినాయో ఇక ఎస్సీల మీద ఎలాంటి దాడులు జరిగినాయి అందరికీ తెలుసు ముఖ్యంగా ఈరోజు బీసీ సభలు కాబట్టి ప్రత్యేకంగా బీసీ నేను సంఘటనలు చెప్తా ఉన్నా ఇందాక సోదరులు లోకేష్ గారు చెప్తున్నట్టుగా గుంటూరు జిల్లాలో జరిగిన సంఘటన పాపం అమర్నాథ్ గౌడ్ అక్కని ఏడిపిస్తూ ఉంటే అడ్డుకున్నందుకు వైసీపీ నాయకులు చెరుకు తోటలోకి తీసుకెళ్లి పెట్రోల్ అంటించి చంపేశారు చాలా హృదయం కలిసి వేస్తుంది వాళ్ళు లేరు మాట్లాడేవాళ్ళు లేరు వైసీపీలో ఉన్న బీసీ నాయకులు కూడా మీరు కూడా ఒకసారి పునరాలోచించుకోవాలి గుడ్డిగా కనుక వైసీపీ నాయకులు వెనక్కి కులానికి కూడా ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు ఒకసారి ఆలోచించుకోండి అలాగే ఇరవై మూడు నుంచి ఇరవై ఆరు వేల మంది బీసీ యువత బీసీ నాయ ప్రజల్ని కేసులు పెట్టారు ఇదివరకు ఎస్సీ పరిరక్షణ చట్టం ఎలా ఉందో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ఎలా ఉందో ఈ రోజున వైసీపీ పాలనలో బీసీలకు కూడా ప్రత్యేక రక్షణ చట్టం అవసరమైంది అది చెప్పగానే మొట్టమొదట బీసీ రక్షణకి చాలా అవసరం అని చెప్పి మనస్ఫూర్తిగా నా మద్దతు తెలిపాను వీటన్నిటికీ ఈ రోజున జనసేన సంబంధించినంత వరకు బీసీలకు సంబంధించి నేను రామ్ మనోహర్ లోహియా గారి సిద్ధాంతాలకి ఆకర్షితునైన వాడిని బీసీలకి సాధికారత ఉండాలి ఇవన్నీ ఆలోచించేవాణ్ణి బీసీలకి మిగతా కులాలకి ఐక్యత ఉండాలి కేవలం సంఖ్యా బలం ఉన్న బీసీ కులాలే కాదు అల్ప సంఖ్యాక బలం ఉన్న బీసీ కులాలకు కూడా ఎక్కువ అభివృద్ధి రావాలి బీసీ కులాలన్నిటికీ ఎంతసేపు యాచించే స్థాయి నుంచి శాసించే స్థాయిలో బీసీ కులాలు ఉండాలి మనస్ఫూర్తిగా ఆకాంక్షించేవాడిని కోరుకునేవాడిని బీసీ కులాలు భారతదేశపు సంస్కృతికి సాంప్రదాయాలకి వెన్నెముక బీసీ కులాలు లేని సమాజం బీసీ కులాలు లేని భారతదేశం మనం ఊహించుకోలేం భారతదేశం సంస్కృతి సాంప్రదాయాలని కాపాడుతుంది మెజారిటీ బీసీ కులాలే కాపాడుతూ ఉన్నాయి అలాంటి బీసీ కులాలు చేతి వృత్తుల్ని కానీ ముఖ్యంగా దేవాలయాల్లో మనకి ఆచార వ్యవహారాల్లో బీసీ కులాల తాలూకు వృత్తి నైపుణ్యాన్ని చేతి కళల్ని ముఖ్యంగా దేవాలయాలు కార్యక్రమాలకు అనుసంధానం చేయాలి తద్వారా వాళ్ళకి చాలా బలమైన ఆర్థిక పరిపుష్టి కలిగించే అవకాశం ఉందని నాకు చాలామంది మా మా నాకు చాలామంది బీసీ మేధావులు చెప్పారు దానిని ఒకసారి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టి కూడా తీసుకెళ్లి దాన్ని కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేసేలాగా ఖచ్చితంగా నేను ముందుకు తీసుకెళ్తాం ముఖ్యంగా వడ్డరు కులస్తులు జరుగుతూ ఉంటాయి కొడుతున్నప్పుడు డ్యాములు నిర్మాణం కానీ రైలు నిర్మా రైలు రైల్వే లైన్ రైల్వే లైన్లు నిర్మాణం కానీ ఇవన్నీ ఒడ్డూరు కులసుల ద్వారా జరిగే బ్రిటిష్ హయాంలో అలాంటి ఒడ్డు కులసులు ఈ రోజున బ్లాస్టింగ్ లో దెబ్బలు తింట ఏ క్వారీలు కొడతారో ఆ క్వారీలకు వాళ్ళకి హక్కు లేకుండా పోయింది జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ఉమ్మడి ప్రభుత్వంలో ఒడర్లకి బలమైన ఆర్థిక పరిపుష్టి వాళ్ళకి ఖచ్చితంగా వారికి దాంట్లో భాగం ఉండేలా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా అలాగే వడ్డర్లు కాంట్రాక్ట్ వ్యవస్థలో నలిగిపోతా ఉన్నారు వడ్డర్లు మనకి ముఖ్యంగా ఈ మైనింగ్ లో మైనింగ్ లో చనిపోతే కాంట్రాక్టులు మట్టి ఖర్చులు తప్ప దేనికి అండగా నిలబడే పరిస్థితులు లేదు నేనే స్వయాన కర్నూల్లో ఈ పరిస్థితిని చూస్తారు అలాగే యువతరం బీసీ యువత యువతలో కుల కుల వృత్తుల మీద ఆధారపడలేని పరిస్థితి ఉంది ప్రత్యామ్నాయ అవకాశాలు కావాలి వీటన్నిటికి మంచి వీటి అన్నిటి మీద చాలా సమూలంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది దాన్ని కూడా మేము పరిగణలోకి తీసుకొని ఈ రోజున బీసీ డిక్లరేషన్ ఇచ్చినవి కాకుండా మీకు ముఖ్యంగా బీసీ యువతకి మహిళలకి పెద్దలందరికీ కూడా మీకు ఆర్థిక పరిపుష్టి వచ్చేలాగా మీరు సంపదకి యాచించకుండా సంపదని సృష్టించేలాగా అలాంటి పథకాలు ఉండాలి ఆ పథకాల కోసం మేము అహిర్నిసలు తెలుగుదేశం నాయకులతో కలిసి కృషి చేస్తాం మనస్ఫూర్తిగా మీకు తెలుపు తెలుపుకుంటా ఉన్నాం అలాగే ఇంకొకటి పెద్ద సమాజమైన వాడపలిజ అగ్నికుల క్షత్రియులు జాలరి జాలరి పల్లెకార్లు పల్లెకాపు గంగపుత్రులు ముద్రాసులు ఇవన్నీ ఇత్యాది పల్లెకారుల కులాలన్నీ కూడా ప్రత్యేకం దృష్టి సారించారు దాదాపు ఏడు వందల తొంభై నాలుగు కిలోమీటర్ల తీర ప్రాంతం ఉండి ఈ రోజుకి జట్టి లేకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారు ఇప్పుడు గంగవరం పోర్ట్ లాంటిది నిర్మాణానికి పల్లెకారులు జాలర్లు మత్స్యకారులు ప్రాణాలు పోయింది తిరిగి వాళ్ళకి ప్రత్యామ్నాయ అవకాశాలు కల్పించడంలో నిజంగా వెనుకబడి ఉన్నాం తెలుగుదేశం జనసేన ప్రభుత్వం రాగానే అలాంటి మత్స్యకారులందరికీ అండగా ఉంటాం అలాగే ప్రతి ముప్పై కిలోమీటర్లు కూడా జట్టిలు ఉండాలనేదే నా ఉద్దేశం దాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి ప్రభుత్వం ఏర్పాటు చేయగానే ఎంత తొందరగా ప్రారంభించాలో ఎంత త్వరగా జట్టిలు ప్రారంభించాలో కూడా దానివ దృష్టి సారిస్తాం ముఖ్యంగా మత్స్యకారుల పిల్లల్లో బాలకార్మికులు కార్మికులు ఎక్కువైపోయారు స్కూళ్ళు సరిగ్గా లేక అలాంటి చోట్ల ఆశ్రమ పాఠశాలలు ప్రారంభించాలని నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను అలాగే మేం చేసింది మా నాయకర్ గారు కానీ మేమందరం చేసింది జగన్ వచ్చి రాగానే బీసీల దగ్గర డబ్బు ఉండకూడదు బీసీల దగ్గర డబ్బు ఉండకూడదు